మొదలైన పత్తి కొనుగోళ్లు, ఆగని పొలిటికల్ విమర్శలు. ఆ సిఐ నిబంధనలు ఏంటి? పత్తి రైతులను అంతలా ఇబ్బంది పెట్టడం దేనికంటూ ప్రభుత్వంపై బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. అయితే అనవసర రాద్ధాంతం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలపై మండిపడుతోంది అధికార కాంగ్రెస్. ఇక బీజేపీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పైకి వేలెత్తి చూపిస్తోంది. అందుకే కొనుగోలు సెంటర్స్ లో రైతుల ఇబ్బందులకు కారణం ఎవరు?
తెలంగాణలో పత్తి రైతుల సమస్యల చుట్టూ రాజకీయం తిరుగుతోంది. మార్కెట్లో కొనుగోళ్లు ప్రారంభమైనప్పటికీ నేతల మధ్య విమర్శలు మాత్రం ఆగడం లేదు. కొనుగోళ్ల దగ్గర నుంచి మద్దతు ధర వరకు రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారంటూ బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పత్తి రైతుల బాధలు ఈ ప్రభుత్వానికి పట్టడం లేదని, కాంగ్రెస్ పాలనలో కరెంటు నుంచి కాంటా దాకా అన్ని సమస్యలేనని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు.
రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే ఢిల్లీకి పోతాడు. నువ్వు అరవై సార్లు ఢిల్లీకి పోయినావు కదా రేవంత్ రెడ్డి గారు, ఈ పత్తి రైతుల సమస్య కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి నీకు ఓపిక లేదా? నీకు సమయం చిక్కలేదా? ఢిల్లీకి మూటలు మోయడమే తప్ప రాష్ట్రంలో పత్తి రైతుల బాధల్ని కేంద్ర ప్రభుత్వానికి చెప్పే ఓపిక నీకు లేదా? సమయం నీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా.
విపక్షాల ఆరోపణలకు కౌంటరిస్తోంది అధికార పక్షం. రైతులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్ నేతలు డ్రామా చేస్తున్నారంటూ కాంగ్రెస్ విమర్శిస్తోంది. బీఆర్ఎస్ నేతలను వైట్ కాలర్ క్రిమినల్స్ తో పోలుస్తోంది హస్తం పార్టీ.
మిమ్మల్ని నమ్ముడు కాదు కదా, మీరు ఒకరోజు ముందు మీ ప్రోగ్రాం చెప్పి వస్తే ప్రజలే తరిమి కొడతారు. ఆ పరిస్థితి ఉన్నది మీది. రైతులకు మేం చేసింది ఏంటిది, మీరు చేసింది ఏంటిది అనేది ప్రజలకు తెలియదా? అంటే క్రిమినల్స్ అంతా ఒక్క దగ్గర జమ అవుతుండొచ్చు జనరల్ ఇట్లాంటి ఇట్లాంటి పొలిటీషియన్స్ అన్నది, కానీ ఈ వైట్ కాలర్ క్రిమినల్ రౌడీ షీటర్లు వీళ్ళంతా, ఈ బ్యాచ్ అంతా, హరీష్ రావు అయితేంది, వినయ్ అయితేంది, వీళ్ళందరూ కూడా ఎవడెవడు వీళ్ళకి ఏం బిజినెస్ ఉన్నాయి ఈ రాజకీయాలల్లో, ఈ కోట్ల రూపాయలు ఎడికెళ్ళి తెచ్చి పెడతారు, మాకేం అర్థమైతే లేదు మాకైతే.
బీఆర్ఎస్ the ముగిసిన అధ్యాయం అంటోంది కాంగ్రెస్. రైతులను జీవోత్సవాలుగా మార్చిన చరిత్ర గులాబీ పార్టీది అంటూ కొన్ని ఘటనలను ప్రస్తావిస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
కానీ ఈ బిల్ల రంగాలు ఇంకా మేము తొడగొట్టి మీసాలు తిప్పుకుంటూ వస్తాను. మీసాలు కానీ పాపం మీసాలు ఉన్నట్టు వేషాలు వేసుకొని తిరుగుతాండు. నిన్న వచ్చి ఇక వరంగల్లో ఏకదాటిగా ఒకటే సోది పెట్టి చెప్పిండు. పత్తి కొనుగోలు అనేది ఎవరు చేస్తారు? సీసీఐ ఒక రూల్ పెట్టింది, సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది, ఒక యాప్ ఇచ్చింది రైతులకు. అది కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వం వల్లనే రైతులు ఇబ్బంది గురవుతున్నారని ఇక పాపం అమాయకమైన ప్రజలను మోసం చేసే విధంగా, లేకుంటే వారు అమాయకంగా మాట్లాడుతున్నారు లేక అధిక తెలివితో మాట్లాడుతున్నారు తెలియదు, కానీ మీ చరిత్ర ఖతమైపోయింది.
కాంగ్రెస్ బీఆర్ఎస్ వల్లే రైతులు ఇబ్బంది పడుతున్నారని ఆరోపిస్తోంది బీజేపీ. సీసీఐపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని రైతులు నమ్మొద్దంటోంది.
కిసాన్ యాప్ ద్వారా మీరు స్లాట్ బుక్ చేస్తే మీకు డెఫినెట్గా మంచి రేటు, ఎంఎస్పి రేటు దొరుకుతుంది. ఎంఎస్పి కన్నా తక్కువ రేటు ఎవరైనా అమ్ముతున్నారంటే అది కేవలం స్థానిక దళారీల వ్యవస్థతోని అమ్ముతున్నారు. అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత తీసుకొని రైతులకు ఈ దళారీల ద్వారా అమ్మకుండా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం.
రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు పత్తి కొనుగోళ్లు జరుగుతాయి. రైతులందరికీ మద్దతు ధర వచ్చేలా కేంద్రం ఏర్పాట్లు చేసిందని చెప్తోంది బీజేపీ.